Hello friends, good morning to all. బాగున్నారు కదా? ఎస్, నిన్నటి టాపికే ఇంకా కొంచెం వివరంగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. కృతజ్ఞత. భారతదేశంలోని ఒక వ్యక్తి రాధేశ్యామ్ జపాన్లో ఉద్యోగం రావడంతో అక్కడికి వెళ్ళాడట. ఏం ఉద్యోగము? టీచింగ్ వైపు అన్నమాట, అంటే ఒక ప్రొఫెసర్గా. సరే, ఆగస్టు నెలలో వెళ్ళాడు. సెప్టెంబర్లో అతనికి గుర్తొచ్చింది, అరే ఇండియాలో అయితే సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకుంటారు, ఎంతోమంది మెసేజెస్ పెడుతూ ఉంటారు, కొన్ని దగ్గరలో సభలు సమావేశాలు నిర్వహించి ఉపాధ్యాయులకి చక్కగా సత్కారం కూడా చేస్తారు అని గుర్తొచ్చిందట. అక్కడ ఉన్న వాళ్ళని అడిగాడట, ఇక్కడ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే, అలాంటిది ఏమీ లేదండి అని చెప్పారట. అయ్యో, ఇక్కడ వాళ్ళకి అసలు కృతజ్ఞత అనే పదానికి అర్థమే తెలియదా అని అనుకున్నాడట. అప్పుడు అక్కడ స్టాఫ్ ఏం చేశారు, ఆయనకు ఒక ట్యాగ్ ఇచ్చి అది మెళ్ళో వేసి, ఇదే మా కృతజ్ఞత సార్ చూడండి అని చెప్పారట. ఇదేంటి ట్యాగ్ వేసుకోవడం ఏం కృతజ్ఞత అతనికి అర్థం కాలేదు. సరే అని బయలుదేరాడు. ట్రైన్ ఎక్కాడు. ట్రైన్లో 65 ఏళ్ల వృద్ధుడు ఈయనను చూసి లేచి నిల్చుని ఆయనకు సీట్ ఇచ్చాడట. అయ్యో పర్లేదండి నేను నిలబడగలనన్నా కూడా అతను వినిపించుకోవట్లేదు. ఎందుకు అలా చేశాడు అంటే ట్యాగ్ చూపించాడట. అంటే అది కృతజ్ఞత ఫ్రెండ్స్. అంటే ఆ ప్రొఫెసర్కి, అధ్యాపక వృత్తిలో ఉన్న వాళ్ళకి జపానీస్ చూపించే కృతజ్ఞత ఏంటి అంటే, ట్రైన్లో కొన్ని సీట్లు రిజర్వ్ చేసి ఉంటాయి. ఒకవేళ ఆ సీట్స్ అన్నీ ఫిలప్ అయ్యి ఉంటే ఎవరో ఒకరు లేచి సీట్ ఇస్తారన్నమాట. అలాగే షాపింగ్కి వెళ్ళాడట. అక్కడ ఆ వ్యక్తి అన్నాడట, మీకు వేరే వాళ్ళకంటే 10% ఎక్కువగా డిస్కౌంట్ ఇస్తాము, కానీ ఈ పక్కనే స్టోర్ ఉంది సార్, అది కేవలం మేము ఈ ట్యాగ్ కృతజ్ఞత చూపించే వాళ్ళ కోసమే స్టోర్ ఉంది, దానికి వెళ్ళండి, మీకు ఇంకా తక్కువ ధరలో దొరుకుతాయి అని చెప్పాడట. అంటే వాళ్ళ దేశంలో కృతజ్ఞత చూపించడము అంటే ఎవరైతే సొసైటీకి సేవ చేస్తున్నారో వాళ్ళకి ట్యాగ్స్ ఇస్తారు. ఆ ట్యాగ్ మెళ్ళో వేసుకుని వెళ్తే ఎవరైనా మర్యాద చేస్తారు, వాళ్ళకి డిస్కౌంట్స్ ఇవ్వడం కానివ్వండి, ట్రైన్లో కానివ్వండి, బస్సులో కానివ్వండి, జాగ్రత్తగా చూసుకోవడము. సో అప్పుడై నాకు అర్థమైంది, కృతజ్ఞత అంటే ఓన్లీ సభల్లో, సమావేశాల్లో, సత్కారాలు, షాల్స్ కప్పడము, మెసేజెస్ పంపడము కాదు. కృతజ్ఞత అంటే వాళ్ళు చేసిన పనికి ఇచ్చే వాల్యూ అది. సో ఆ వాల్యూని మాటల్లో కాదు, చేతల్లో చూపించడమే కృతజ్ఞత అంటే. సో జపానీస్ యొక్క కృతజ్ఞత తెలియజేసే విధానం బాగుంది కదా. సో ఫ్రెండ్స్, మళ్ళీ అదే చెప్తున్నాను, Teachers Day, Mother's Day, Father's Day ఇలా డేలు జరుపుకోవడం కాదు, వాళ్ళు చేసే వృత్తిని బట్టి వాళ్ళ ద్వారా మీరు పొందిన సహాయాన్ని బట్టి వాళ్ళకి గౌరవాన్ని ఇవ్వడము, చేతనైనంత సహాయం చేయడమే కృతజ్ఞత అంటే. కృతజ్ఞతగా ఉండడం వలన నేచర్ మనకి ఇంకా గొప్ప సహాయాన్ని అందచేస్తుంది ఫ్రెండ్స్. అర్థమైంది కదా కృతజ్ఞత. Thank you.